మన రాజ్యం వచ్చే రోజు ఎన్నడో అరే బీసీ మన మారే రోజు ఎన్నడో అరే బీసీ మన నేతలు ఎప్పుడొక్కటైతారు బీసీలకు రాజ్యంలో వాట ఎప్పుడు కాలేర్కర్ కాళేర్కర్ కమిషన్ పక్కకు నెట్టింది ఎవరో మండల్ కమిషన్ కు అడ్డుపట్ట ద్రోహులు ఎవరు బీసీ మన రాజ్యం వచ్చే రోజు ఎన్నడు అరే బీసీ మన మారే రోజు ఎన్నడో స్వార్థ నాయకులే నీతులు వల్లిస్తే ఎలా అవకాశవాదులే ఉసిగొలుపుతుండ్రు మనలా కాంగ్రెస్ లో మన బీసీ పదవి కాంగ్రెస్ లో మన బీసీ పదవి కొరకే పాకులాట బీజేపీలో ప్రధాన మంత్రి బీసీ బిల్లు పెట్టడట బిఆర్ఎస్ పార్టీలున్న బీసీ నేతలెపుడైనా బీసీ పేద ప్రజల గోడును మరి అరే బీసీ మన అరే బీసీ మన రాజ్యం వచ్చే రోజు ఎన్నడు అరే బీసీ మన బతుకుమారి రోజు ఎన్నడో దండాలు వట్టే కాడ జెండాలు వట్టే కాడ మనమే ముందు ఉంటున్నాం దండాలు పెట్టె కాడ మనలే ముందు దోస్తున్నారు కులాల రొంపిలోన మనల మనమే కొట్టుకుంటే అధికార పదవులన్నీ వాళ్ళను భావించబట్టే మేమెంతో మాకంతా వాటా సాధించమంటూ బీసీలు ఐక్యమయ్యి రాజ్యం పాలించాలి అరే బీసీ మన నాయకుల్ని ఎన్నుకోవాలి అరే బీసీ మన హక్కులను సాధించాలి ఈ బీసీ పోరాటం అనేది పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు మెజారిటీ ప్రజలు బీసీలు రాజకీయంగా ఆర్థికంగా వంచలకు గురవుతూ వంచింపబడతా ఉన్నారు కాబట్టి నిన్న ముఖ్యంగా తాజ్ కృష్ణ హోటల్లో బీసీ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది దాంట్లో అనేక మంది మేధావులు బీసీ నాయకులు ఉండరు దాంట్లో ముఖ్యంగా ఒక విషయం మీద ఒక విషయం మీద నేను ఈ విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మీ ముందుకు రావడం జరిగింది దాంట్లో తీన్మారు మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ బీసీల పక్షపాతిగా కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది ఆ మాటల వెనుకున్నటువంటి అంతర్లీనంగా దాగున్నటువంటి కుట్రేందో ఈ సమాజం పసిగట్టాలని చెప్పేసే నా ఆవేదన రేవంత్ రెడ్డి కావాలన్నా బీసీలు కావాలన్నా అంటే నాకు రేవంత్ రెడ్డి కంటే బీసీలే ముఖ్యము అని చెప్పిండు కదా మరి చట్టసభల్లో స్థానిక ఎలక్షన్ల కంటే ముందే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆరు నెలల్లోనే నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇంప్లిమెంట్ చేస్తూ కొత్త వాళ్ళకి అవకాశం కల్పిస్తా ఉన్నారు కదా ఇవాళ ఆ మాట ఇచ్చి ఆరు నెలలు కాదు కదా ఇప్పుడు ఏడు నెలలు పూర్తి అవ్వడానికి వస్తున్నది కానీ బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పినట్టే కదా మరి అప్పుడు తీర్మార్ మల్లయ్య అలియా చిత్తప్ప నాయుడు గారు రేవంత్ రెడ్డి పక్షాన ఉన్నారా బీసీల పక్షాన ఉన్నారా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలా బీసీల అంశానికి వచ్చినప్పుడు బీసీల కోసం పదవులు అవసరం లేదు త్యాగం చేస్తా పదవుల పదవులు పక్కకు వారే అంటే పక్కకు వారేస్తా అన్నావు ఇవల్ల నా గెలు నా మల్లన మీద ఎంతో మంది కుట్ర చేసారు కానీ తీర్మారు మల్లన గెలుపు బీసీలు పెట్టిన భిక్ష అని చెప్పినావు కదా ఈ బీసీలకు అన్యాయం జరుగుతున్నప్పుడు ఆరు నెలల కాలం అయిపోయినప్పుడు బీసీల కోసం కనీసం కాంగ్రెస్ పార్టీ ఊసెత్తినప్పుడు ఏనాడైనా ఒక చిన్న రౌండ్ టేబుల్ సమావేశం కానీ ఒక ప్రెస్ మీట్ అరేంజ్ కానీ కనీసం నీ క్యూన్యూస్లో కానీ మాట్లాడిన ఈ ఎలక్షన్లో అయిపోయిన నుంచి ఒక్కసారైనా బీసీలకు బీసీలను స్కిప్ చేద్దాం అని జానారెడ్డి అన్నప్పుడు ఎప్పుడైనా బీసీల పక్షపాతమైన నువ్వు ఎప్పుడైనా ప్రెస్ ముందుకు వచ్చి మీడియా ముఖంగా కానీ ప్రత్యేక ప్రకటన కానీ ఎప్పుడైనా చేసినావా బీసీలకు ఇట్లా జానారెడ్డి సాప్ అన్యాయం చేస్తుండు బీసీల బిల్లును స్కిప్ చేద్దామని చెప్తున్నాను ఎప్పుడైనా చెప్ప చెప్పడం జరిగిందా అలాగే బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వద్దు అని స్వప్నారెడ్డి గారు కేసు కోర్టులో కేసేసినప్పుడు మన బీసీల పక్షాన రెడ్డి రెడ్డి సామాజిక వర్గంలో ఉన్నటువంటి జానారెడ్డి అప్పుడు అట్లా చేసిండు ఇప్పుడు స్వప్న రెడ్డి అనేట మన మీద రిజర్వే ఈ బీసీల రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇంప్లిమెంట్ కాకుండా కోర్టులో కేసు కేజేసి ఆపడం జరిగింది అని చెప్పి ఎన్నడైనా బీసీల కవాత్ చేసి బీసీలో రౌండ్ టేబుల్ సమావేశం చేసి ముఖ్య నాయకులతోనైనా కానీ నువ్వు చర్చించడం జరిగిందా ఇక బీసీలు తాజకృష్ణ హోటల్లో ఒక్కటైతే ఇది కాదా బీసీల అంటున్నావు కదా గతంలో కూడా నువ్వు అట్ల చేసినావు కదా నీ అవసరం కోసం బీసీలందరినీ మమైకం చేస్తూ ఆనాడు తెలంగాణ విట్టలన్నను అలాగే నీలం మదన్నను వీళ్ళందరినీ సమీకరణ చేసి నువ్వు వీళ్ళందరినీ విడిచబెట్టి నువ్వు నీ టికెట్ కోసం ఢిల్లీ పోయినావు ఆ రోజు కూడా తారిపిస్తలే కదా పెట్టింది ఆ రోజు బీసీ నాయకులను బీసీ పోరాట యోధులందరినీ కూడా వాళ్ళ మనోభావాల్ని వాళ్ళ అవసర నీ అవసరం కోసం ఆ వాదాన్ని వాడుకున్నావు కదా అలాగే తీన్మార్ వల్లనకు మంత్రి పదవి అవసరం లేదు నాకు బీసీల ముఖ్యం ఇయాల నీకు మంత్రి పదవి కాదు కదా నీ నోరు మూపించడం కోసమే కాంగ్రెస్ వాళ్ళు కుక్కకు బొక్కేసినట్టు ఎమ్మెల్సీ పదవి అప్ప చెప్పిర తప్ప నీకు మంత్రి పదవి రెడ్ల రాజ్యంలో నువ్వు నీకు మంత్రి పదవి ఇచ్చేంత స్థాయి రెడ్ల రాజ్యంలో ఉండదని చెప్పి నేను ప్రగాఢ విశ్వాసం అలాగే ఇంకొక ముఖ్యమైన అంశం మిత్రులారా ఇవాళ మా రాహుల్ గాంధీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తాడు అలాగే బీసీ కులగణ చేస్తా అన్నాడు మా రాహుల్ గాంధీని గెలిపించడం కోసం మా రాహుల్ గాంధీ ఈ విషయంలో ఓడనివ్వను అన్నావు కదా ఇవాళ బీసీలకు అన్యాయం జరిగింది అని అంటే పంతొమ్మిది వందల యాభై రెండులో కాకా కాలేర్కర్ కమిషన్ వేయడం జరిగింది ఆ కమిషన్ వెనుకబడ్డటువంటి ఓబీసీ పేదవర్గంలో ఉన్నటువంటి వాళ్లకు జనాభా నిష్పత్తి ప్రకారం వారి వారికి హక్కులు కేటాయించాలని చెప్పి ఆనాడు కాకా కాలేర్కర్ కమిషన్ పంతొమ్మిది వందల యాభై రెండులో వేస్తే ఆ కమిషన్ని తుంగలో దొక్కి ఆ కమిషన్ బయటకు రానివ్వకుండా కుట్ర చేసింది కూడా ఈనాడు మీ రాహుల్ గాంధీ గారి వల్ల నాయనమ్మ ఆనాటి ఇందిరాగాంధీ గారే ఈ విషయం ఎప్పుడైనా మనకు జరిగింది అన్యాయం ఇక్కడి నుంచి అని ఎప్పుడైనా చరిత్ర చెప్పడం జరిగింది ఆ బీసీలో అలాగే ఇవాళ బీసీలను రాహుల్ గాంధీని గెలిపించడం కోసం అంటున్నావు కదా నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసమే మా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట మా రాహుల్ గాంధీ గారి మాట కట్టుబడి నేను కాంగ్రెస్ పార్టీ మా రాహుల్ గాంధీ గారిని గెలిపిస్తా ఉంటున్నావు కదా ఇవాళ రిజర్వేషన్ ఇరవై ఏడు శాతం బీసీలకు ఇంప్లిమెంట్ అయింది అని అంటే కేవలం అది బిందేశ్వరి ప్రసాద్ మండల్ యాదవ్ గారు చేసినటువంటి త్యాగం ఆ త్యాగాన్ని ఎప్పుడైనా బీసీ బీసీ అని నేను బహుజనవాదిని నేను అంబేద్కర్ వాదిని నేను పేద పక్ష పేదల పక్షపాతిని అని చెప్పుకుంటున్నా నువ్వు బిందేశ్వరి ప్రసాద్ మండల్ యాదవ్ గారి పేరుని ఎప్పుడైనా ప్రస్తావించడం జరిగిందా ఒకసారి నెమరే ఒకసారి మెజారిటీ సమాజం ఆలోచించాలి ఇవాళ బీసీలకు చట్టసభల్లో కానీ అన్ని రంగాల్లో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయిందంటే దాని వెనుక బిందేశ్వరి ప్రసాద్ మండల్ యాదవ్ గారి కుటుంబం అలాగే బిందేశ్వరి ప్రసాద్ మండల్ యాదవ్ గారి త్యాగం ఉంది దాంట్లో ఎందుకంటే కేవలం ఆయన నలభై ఎనిమిది రోజులు కూడా ఆ బీహార్లో ముఖ్యమంత్రిగా కొనసాగనివ్వాలనేటువంటి కుట్ర ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఈ రాహుల్ గాంధీ గారి వల్ల మన రాహుల్ గాంధీ గారి వల్ల నాయనమ్మ మీ తిర్మార్ మల్లన్న గారి రాహుల్ గాంధీ గారి వల్ల నాయనమ్మనే ఆనాడు బిందేశ్వరి ప్రసాద్ మండల్ గారు యాదవ్ గారి పైన అనేకమైనటువంటి కుట్రలు చేస్తూ ఆయన కుట్రలు చేసినప్పటికీ కూడా సర్వస్వం కోల్పోయిన ఆయన బీసీల పక్షపాతిగా నిలిచాడు ఇవాళ భారతదేశంలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయిందంటే దాని వెనుక త్యాగం బిందేశ్వరి ప్రసాద్ మండల్ యాదవ్ గారి ఉంది ఏనాడైనా బిందేశ్వరి ప్రసాద్ మండల్ యాదవ్ గారి పేర్లు కానీ అలా చేసినటువంటి త్యాగాన్ని కానీ ఈ బీసీ సమాజానికి రిప్రజెంటేటివ్ చేసేటువంటి ప్రయత్నం ఆయన చేశావా కానీ ఇవాళ నీ స్వార్థ నీ స్వార్థ నీ రాజకీయ భవిష్యత్తు కోసం నీ రాజకీయ భవిష్యత్తు కోసం సమాజాన్ని వాడుకుంటున్న బీసీ సమా బీసీ సమాజమా తస్మా జాగ్రత్త తీన్మార్ మల్లన్న అలియా చింతపండు నవీన్ అనేటువంటి వ్యక్తి ఇన్ని సమ అంటే ఇన్ని రోజులుగా గెలిసి ఇన్ని రోజులు అయినప్పటికీ ఏనాడు కూడా బీసీలో ఊసెత్తని ఈయన ఇప్పుడు బీసీల కోసం నేను ఏదో చేస్తానంటుండ్రు నిజాయితీగా పోరాటం చేసే ఆ వేదిక మీద ఉన్నటువంటి చాలా మంది ఉన్నారు ఇవాళ రగన్న గారు మాట్లాడి చాలా స్పష్టంగా మాట్లాడి తొలి వెళ్ళకు రగన్న గారు చాలా స్పష్టంగా మాట్లాడిండ్రు గా ఆయన కుల్లం కుల్ల చెప్పిండు రగన్న గారు చెప్పినప్పుడు ఈ స్థానిక ఎలక్షన్ల కంటే ముందు వీళ్ళు బీసీ బిల్లు పెట్టరు కుల జనగణ చేయరు అన్నప్పుడు మరి ఎందుకు అప్పుడు ప్రశ్నకు ఆ ఆయన చెప్పినప్పుడు దాని వెనుక సమాధానం వేయలేకపోయాడు ఇలా దాసోజు శ్రీనన్న గారు కావచ్చు అలాగే ఇక్కడ మన మహిపాల్ యాదవ్ గారు కావచ్చు ఇక అనేక మంది సారీ ఒకళ్ళ పేర్లు చెప్తున్నాడు ఒక పేర్లు చెప్పిన బాధపడవలసిన అవసరం లేదు ఎందుకంటే మీరందరూ ఇవాళ యూట్యూబ్ ఛానల్లే ఒక వేదికగా ఒక యూట్యూబ్ ఛానల్లే ఒక శాటిలైట్ మీడియాకు తలదన్నే విధంగా అలాగే మన జర్నలిస్ట్ శంకరణ జర్నలిస్ట్ శంకరన్న గారు కావచ్చు ఇలాగా మన బీఎస్ గారు కావచ్చు అలాంటి వారు ఎందరూ కూడా బీసీలను అంతర్లీనంగా మమేకం చేసేటువంటి పోరాటం కొనసాగిస్తున్నారు కానీ ఇవాళ బీసీల పేరు బహుజనుల పేరు అంబేద్కర్ పేరు వాడుకొని మాత్రం నీ రాజకీయ స్వార్థం కోసం నీ రాజకీయ స్వలాభం కోసం మెజార్టీ ప్రజల మత్తిష్కాన్ని ఏ విధంగా వాడుకోవాలో నువ్వు తెలుసు కానీ నువ్వు చేసే ప్రతి కుట్రలు కూడా నేను ప్రజలకు పూసగుచ్చినట్టు చెప్పడంలో కూడా మేము కూడా ఉన్నాం ఈ ప్రజల్ని మెజార్టీ బీసీ ప్రజలకు వాస్తవంగా నాటి నుంచి నేటి వరకు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్లు అనేక ఈ మా కురుట్ల నియోజకవర్గం నుంచి అనేకమైనటువంటి పోరాటాలు మేము చేయడం జరిగింది బీసీ ఉపకులాలు సంఖ్య మన తెలంగాణలో యాభై ఆరు శాతం ఉన్నప్పటికీ తెలంగాణ రా దేశంలో రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు కులాధారిత జనగణన ఎందుకు జరగడం లేదు బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ల కంటే ఎందుకు ఎందుకు పెంచడం లేదు ఆర్టికల్ మూడు వందల నలభై మండల్ కమిషన్ రిపోర్ట్ను పూర్తి స్థాయిలో ఎందుకు అమలు పరచడం లేదు యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో బడ్జెట్ ఎందుకు కేటాయించడం లేదు మన తెలంగాణలో ఐదు శాతం ఉన్న రెడ్డి సామాజిక వర్గంలో మూడు శాతం ఉన్నటువంటి రెండు శాతం ఉన్నటువంటి వెలుమలు ఈ ఈ రాష్ట్రంలో అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది కానీ మెజార్టీ ప్రజలు ఎందుకు కార్యకర్తలుగా ఉన్నారని చెప్పి ఇది ఇప్పుడు కాదు నేను రెండు వేల ఇరవై మూడులోనే సబ్బన్న ప్రజల చైతన్య యాత్ర బీసీల చైతన్య యాత్ర అనేకమైనటువంటి పోరాటాలు చేశాం బీసీల పక్షపా బీసీల పక్షపాతిగా వాస్తవాన్ని నిజాన్ని నిర్భయంగా ఈ మెజార్టీ ప్రజలకు అందించడమే మా బాధ్యతగా ఈ మెజార్టీ ప్రజల్ని కుట్ర చేస్తే మాత్రం ఈ మెజార్టీ ప్రజల ఆలోచన విధానాన్ని డైవర్ట్ చేస్తే మాత్రం రాజకీయంగా కావచ్చు మెజ మెజార్టీ ప్రజల ముందు ఆ కుట్రల్ని తేటతలం చేస్తూ వాస్తవాన్ని ప్రజలకు అందించడమే మా ఏకైక లక్ష్యం ఆకాంక్ష కాబట్టి మరి అనేకమైనటువంటి పోరాటాలు బీసీ ఉద్యమాలు మెజార్టీ ప్రజల ఉద్యమాలు ఈ తెలంగాణలో మళ్ళీ నెలకొల్పనం మళ్ళీ జరగాలి ఎందుకనంటే వంచనకు గురవుతా ఉన్నారు అధికారానికి అందరంత దూరంలో పొందలేని స్థితిలో ఈ మెజార్టీ ప్రజలు ఉన్నారు కాబట్టి ఈ మెజార్టీ ప్రజలను జాగృతం చేయడమే మా ఏకైక లక్ష్యం అని చెప్పి తెలియజేస్తూ నేను మీ భోజనం లింగంపల్లి నరేష్ జై సామాజిక తెలంగాణ